హలో అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజు మనం పప్పు మామిడికాయ వండుకుందామండి, చాలా టేస్టీగా. ముందుగా ఒక మామిడికాయ అయితే కోసుకుందాము. మామిడికాయ కోసుకుని పప్పులో వేసేద్దామండి. ఈరోజు మామిడికాయ కూర వండుకుందాం. పప్పు మామిడికాయ కందిపప్పు ఇలాగా కొద్దిగా వేపుకోవాలన్నమాట. ఇప్పుడు పప్పులు ఏంటంటే పెద్ద టేస్ట్ అనిపించట్లేదండి, హైబ్రిడ్ పప్పులు అవి ఇవి కదా. ఇన్నాళ్ళ కందిపప్పు కూర వండుకుంటే ఎంత బాగుండేదో అనుకున్నారో, వండుతుంటేనే గుమగుమలాడిపోయేది అనమాట, అంత మంచి వాసన వచ్చేది. ఇప్పుడు పప్పులు పప్పులు కూడా తయారు చేసుకునేవాళ్ళం కందిపప్పు. మేము కందులు కొనుక్కుని పప్పులు తయారు చేసేవాళ్ళం అనమాట. ఇప్పుడు కొనుక్కోవడమే. చూసారా, ఇలాగా ఒకసారి వేపేసిన తర్వాత కడిగేసేసి శుభ్రంగా ఒక రెండు విజిల్లు వేయించాలన్నమాట. ఒక గ్లాస్ నీళ్ళేసి రెండు విజిల్లు వేయించాలి. నేనైతే మామిడికాయ సగం ముక్కలే కోసాను. నేను వేసిన పప్పుకి ఆ సగం ముక్కలు సరిపోతాయి అన్నమాట. చాలా పులుపుగా ఉంటాయి. పునాసకాయ కదా, మా చెట్టుకాయ చాలా పుల్లగా ఉంటుందండి. చూడండి, పప్పు అయితే సగం ఉడికింది. సగం వరకు ఉడికినప్పుడు ఫస్ట్ వేసేస్తే సరిగ్గా ఉడకదు కందిపప్పు, పులుపు మామిడికాయతోటి కలిపి పెడితే. అందుకని నేను ఎప్పుడు ముందు కాస్త పప్పు ఉడకబెడతాను, తర్వాత మామిడికాయ ముక్కలు ఉడకబెడతాను అనమాట. చూసారా, కొద్దిగా నీళ్ళు వేసి మామిడికాయ ముక్కలు వేసేసి మళ్ళీ ఒక్క రెండు విజిల్లు వేయించేసామనుకోండి, అప్పుడు ఉడికిపోద్ది అనమాట. ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అన్నీ వేయాలి. చూసారా, ఒక స్పూన్ కారం కూడా వేసాను కదా. ఇప్పుడు పులుపు ఎక్కువ ఉంటుందండి, అందుకు పచ్చిమిరపకాయలు వేసినా కానీ కొంచెం కారం అయితే వేసాను. బాగుంటుంది ఇలాగే వేసి చూడండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు విజిల్లు వేయిందాము. ఈ పప్పు ఉడికేటప్పుడు ఒక కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. మళ్ళీ పోపులో వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసిన తర్వాత ఒక్క రెండు విజిల్లు అయితే సరిపోద్ది అనమాట. అంటే ఆల్రెడీ పప్పు ఉడుకు, అదిగోండి చూసారా ఉడుకుంది కాబట్టి మామిడికాయ పోపు అయితే రెడీ చేస్తున్నాను చూడండి. వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు. పోపు అయితే పెట్టేస్తున్నాను. పప్పు అయితే ఉడికిపోయింది కదా.
ఇలాగ పోపు అయితే వేయించేసుకుని మనం పప్పు అయిపోయింది చూడండి. పప్పు మామిడికాయ కూర కంప్లీట్. ఇప్పుడు అప్పడాలు వేయిందామండి. ఇలా చిన్న అప్పడాలు తీసుకున్నాం అనుకోండి, చిన్న మూకుడులోనే ఏం చేయొచ్చు. పెద్ద పెద్ద అప్పడాలు అంటే ముక్కలు చేసి వేపుకోవాలి, లేదా ఎక్కువ నూనె పడుతుంది. నేను ఏం చేస్తానంటే చిన్న చిన్న అప్పడాలు తీసే తెచ్చుకున్నానండి, అందుకు చిన్న మూకుట్లు అయితే వేయించేస్తాను అనమాట. ఇలా అప్పడాలు కూడా వేయించేసుకుందామండి. ఆవకాయ పచ్చడి వేసుకుని తింటే బాగుంటాయి అన్నమాట. అన్నంలో ఆవకాయ పచ్చడి వేసుకుని అప్పడాలు నంచుకుని పప్పు మామిడికాయ ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది కదండి ఆవకాయ పచ్చడి, పప్పు, నెయ్యి. మొత్తం ఇలాగ అప్పడాలన్నీ ఏం చేసానండి. ఇదిగోండి ఇప్పుడు భోజనం అయితే చేద్దాం. ఇదిగోండి ఆవకాయ ముక్క వేసుకున్నాను, పప్పు వేసుకున్నా, కొద్దిగా నెయ్యి కూడా వేసుకున్నాను. భోజనం అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. మీరందరూ కూడా భోజనం చేశారండి. పప్పు మామిడికాయ అయితే సూపర్ అండి.